మా మనవడి బర్త్డే కేక్ అండి. బర్త్డే కేక్ ఏ రాశారు దాని మీద?
హ్యాపీ బర్త్డే బ్రో, వాళ్ళ అన్న పంపాడు.
ఓహో, అమెరికా నుంచి వచ్చింది ఈ కేకు.
కూర్చో.
ఎవరు, నేనా? మేము కట్ చేయించేది నువ్వుగా. అదే ఫోటో తీస్తావా, వీడియో తీస్తావా? రావయ్యరా, సరిగ్గా పెట్టుకో, కాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు. ఎంత ఎంత nice.
దగ్గరికి పెట్టుకో.
Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు అమ్మమ్మ వాళ్ళ చిన్న మనవడి పుట్టినరోజు అండి. చిన్న మనవడిది అంటే సీఎం, సీఎం అంటే తెలుసు కదా, చిన్న మనవడు, చిన్న మనవడి పుట్టినరోజు అండి. ఈ కేకు వాళ్ళ అన్నయ్య పంపించాడండి. ఈ కేకు చూపించు చిన్న. వాళ్ళ తమ్ముడు కోసం అమెరికా నుంచి వాళ్ళ అన్నయ్య పంపించాడు. బ్రో అని ఉంది కదా, బ్రో చూపించు బాగా క్లియర్గా నాన్న. బ్రో అని వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడు కదా, అందుకని బ్రో. ఇప్పుడు నే లేటెస్ట్ అండి, అమెరికాలో ఉన్నాడు కదా, అందుకని బ్రో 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 అన్నట్లు తమ్ముడి కోసం కేకు పంపించాడు. ఈ కేక్ చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఇట్లా కేక్ నేను ఎక్కడా చూడలేదండి, చాలా బాగుంది, చాలా డిజైన్గా ఉంది అండి. మేము ఆశ వెయ్యేళ్ళు ధనంతో వర్ధిల్లు,
దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు గ్యారంటీగా ఉండాలి.
దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్యం విజ్ఞానం ప్రాప్తిరస్తు, సంతోషంగా బ్రతుకు, సరేనా? ఇది కూడానండి, ఎట్లా ఏదైనా ఆశీర్వదించి చిన్న అదే ఆ లేటెస్ట్ అన్నట్టు ఇద్దరికి, నానమ్మకి తాతయ్యకి లేటెస్ట్గా పెడుతున్నాడండి,
బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, క్లాస్ ఫస్ట్ రావాలి, నెక్స్ట్ ఇంటర్లో జాయిన్ కావాలి.
అంతేనా?
హెచ్చరిక.
ఇప్పుడు మళ్ళా వాళ్ళ అమ్మ నాన్న వచ్చి నే మేము కట్ చే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కేక్ కట్ చేయిస్తారండి. మేము ఊరికనే ఆశీర్వదిస్తున్నాము. రెండమ్మా వెళ్ళండి. ఈ కేక్ను రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కట్ చేస్తున్నామండి. అందరూ ఎట్లా డ్రెస్సులు వేసుకున్నారో ఏంటో మీరేమనుకోవద్దు. మా అబ్బాయి బనీన్ వేసుకెళ్తే బనీన్ వేసుకోవడానికి వెళ్ళాడు, కళ్ళద్దాలు పెట్టుకుని వచ్చాడు. మధ్య మీ అర్ధరాత్రి చేస్తున్నామండి. అర్ధరాత్రి కేక్ కట్ చేస్తే రేపొద్దున గుడికి వెళ్ళాలి కదా, గుడికి వెళ్తారన్నట్లు గుడికి వెళ్తాము. అయితే అదే తీయండి, అదో
Happy birthday bro.
Happy birthday to you.
ఇప్పుడు ఎవరికి బ్రో వీడు, నీకా వాడికా?
వాడికి బ్రో, నాకు మనవడు కొడుకు.
ఏంద్రోయ్ నాకు మనవడు.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you.
మీరు వస్తారా పక్కకి కట్ చేయించడానికి? నా పక్కకి కాదండి, వాడి పక్కకండి స్వామి.
Happy birthday. మా మమ్మీకి ప్లేస్ ఇచ్చా.
పట్టు నాన్న,
Happy birthday. God bless.
పట్టు.
Happy birthday to you Venkata Kaushik Mohan Krishna. చూడనానా అక్కడి నుంచి చూడు, కానీ క్లాస్లో ఉన్నావు అందుకని చెప్పి నీకు నీ పేరు చెప్పి చెప్తున్నావు నాన్న. మోహన్ కృష్ణ, Mohan
Mohan Krishna Rebecca madam దగ్గర పర్మిషన్ తీసుకొని బర్త్డే.
ఫో ఫోన్ మాట్లాడకూడదంటండి, క్లాస్ జరుగుతూ ఉంది ఇప్పుడు, అర్ధరాత్రి కదా, పన్నెండు గంటలు అమెరికాలో.
Happy birthday.
Happy birthday to you,
చెప్పిన మాట వినమంటే ముక్కు
బాగా చదువుకో, హ్యాపీగా ఉండాలి.
happy birthday to you Venkata Kaushik.
ఇంకేం, మీ అన్నయ్య phone చేశాడుగా.
అవు అవు అవు
నాన్న తాతయ్యకి పెట్టు.
పెట్టు, అమ్మకు పెట్టు, నాన్నకు పెట్టు.
నాన్న కొంచెం ఏంటి నాన్న
Very good, very good.
Thank you, thank you. అమ్మకి పెట్టినాను.
అమ్మకు పెట్టు.
మీరిద్దరు వెళ్ళండి.
పోయినా ఇప్పుడు రుద్ది రుద్ది పోయి.
తీయాలా ముక్క వంత పూస్తాడు.
అన్నయ్య ఫోన్ చేశాడుగా, ఇంక నవ్వు ఇంకెందుకు.
అన్నయ్య లేడు, దగ్గర లేడని కొంచెం బాధపడుతున్నాడండి. మరి వాడి చదువు, వాడి భవిష్యత్తు కావాలి కదా. ఇంజనీరింగ్ అయ్యి ఎంఎస్కి వెళ్ళాడు, అక్కడ చదువుకోవాలి కదా, అందుకోసం అన్నట్లు అక్కడికి బాత్రూంలోకి వచ్చి ఫోన్ మాట్లాడాడంట. క్లాస్ నడుస్తూ ఉంది ఇప్పుడు. వాళ్ళ మేడం నిన్ననే తిట్టిందంట, ఫోను తీయండి పక్కన పెట్టండి అని.
పెడుతున్నారు, పెట్టించుకో.
Happy birthday to you.
నువ్వు పెట్టు ఇద్దరికి.
కొంచెం
నేను పెట్టను, నాకు పెట్టద్దు.
ఆహా, కేక్ పెట్టమంటున్నా, పుయ్యమంటల్లా.
ఫ్యాన్ భలే బాగుందిరా కేకు.
చాలా రుచిగా ఉంది, చాలా చాలా రుచిగా ఉంది. మళ్ళా ఎప్పుడు కూడా బర్త్డే అనేది చాలా విశేషమైన రోజు అండి. ప్రతి మనిషికి కూడా బర్త్డే అనేది, పుట్టినరోజు అనేది ఇదేసమ్మా చాలా విశేషమైన రోజు.
ఆపనా?
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా చేసుకుంటానే ఉంటారు. ప్రతి ఒక్కరు పుట్టినరోజు అనేది చేసుకుంటారు. తల్లి తల్లిదండ్రులు చేస్తారు పిల్లలకి, పెద్ద అయినాక వాళ్ళే చేసుకుంటారు. ఇంకా ఉన్నత స్థితిలోకి కానీ వెళ్తే కొంత స్టాప్ అనేది ఉంటుంది, వాళ్ళు చేస్తారు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా పుట్టుక ఉంటుంది కదండి. ప్రతి మనిషి విశేషమైనదే, ప్రతి మనిషి పుట్టినరోజు విశేషమైనదే అన్నట్లు. మళ్ళా ఇప్పుడు మా కోడలు మా మా అబ్బాయిని స్వామి రండి ఇట్లా కూర్చోండి అనింది. అది ఏంటంటే అన్ని విషయం వివరిస్తున్నాను అన్నట్లు. స్వామి అనేది భర్తని చాలా మంచి పదం అండి. స్వామి అనేది ప్రతి ఒక్కరు కూడా అనాల్సిన పదమే. పాతకాలంలో ఉండేది స్వామి అని అనేవాళ్ళు. స్వామి అంటే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయి, వాళ్ళు బాగుంటారన్నట్ల. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విధంగా స్వామి అని పిలవండి, అంతేనా? ఇది ఇవన్నీ వివరి ప్రతి మన ప్రతి మాటకి ఒక అర్థం ఉంటుందండి. ప్రతి దానికి ఒక చేతకి అర్థం ఉంటుంది. దానికోసం ఇప్పుడు మా అమ్మాయి స్వామి అనింది కాబట్టి నాకు ఇది గుర్తుకొచ్చింది.
అందుకే పుష్ప సినిమాలో రారా స్వామి అని పాట పెట్టారా?
అయితే మా అబ్బాయి అంటున్నాడు, పుష్ప సినిమాలో స్వామి స్వామి అంటుంది కదా అట్లా అనా అని అడుగుతున్నాడు ఇప్పుడు. అదొక జోక్ అన్నట్లు. అందరూ ఇట్లా సంతోషంగానే ఉండాలండి. సంతోషమే సకమ బలము. సంతోషంగా ఉంటే మనకు అన్నీ కలిసి వస్తాయి కూడా. ప్రతి ఒక్కరు కూడా మొహం మార్చుకుని అట్లా ఉండకూడదు, నవ్వుతూ ఉండాలా, సంతోషంగా ఉండాలండి. ఇదే నానా కౌశిక్ నీకే చెప్పేది. ఈయను ఈయను
రే బర్త్డే నీదేరా.
అది అలా పట్టింది.
నవ్వుతూ ఉండాలి.
మీరు చెప్పండి వాడికి,
ఇది మా మనవడి పుట్టినరోజు అండి.
చిన్న మనవడు.
వాడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం బాగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను.
చదువు చదువు జీవితంలో చదువు ముఖ్యమేనండి, ముఖ్యమే కానీ విజ్ఞానం కూడా ముఖ్యమండి.
చదువు ముఖ్యం.
జ్ఞానం కూడా ముఖ్యమే. చదువు లేని వాళ్ళు కూడా చాలా పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరో కాదండి, మన నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన చదువుకోలే, కానీ విజ్ఞానంతో చాలా పైకి వచ్చారు. మన కుటుంబాన్ని పైకి తీసుకొచ్చారు. కాబట్టి చదువే కాదు ముఖ్యం, చదువు ఉండాలా, అది ఉండాలా. ఒక్కొక్కరికి కొంచెం వెనకగా ఉంటారు, సరే పర్వాలా, దాన్ని కూడా సంతోషంగా స్వీకరించండి. స్వీకరించి వాళ్ళు బాగా చదువుకుంటే చదువుకోమని చెప్తా ఉండండి, వాళ్ళే వృద్ధిలోకి వస్తారండి. మీ అమ్మ చెప్పేసి అక్కడి నుంచి కనపడకుండా
హ్యాపీ బర్త్డే చిట్టి తండ్రి. నన్ను ఈ ఇయర్ నుంచి అరిపించకుండా హ్యాపీగా ఉండు, నన్ను హ్యాపీగా ఉంచు.
చెప్పు. నువ్వు పొగరలేదా?
అలాగే మమ్మీ.
ఉంది.
ఎవరైనా ఏం చేయాలా, నోటితో మాట్లాడాలా. నీ ఎంక చూడరుగా నువ్వు తలకాయ ఊపేది. చెప్పు, ఇప్పుడు చెప్పు.
సరే మమ్మీ.
నాన్న నువ్వు చెప్పురా.
Happy birthday Kaushik.
Thank you daddy.
Daddy అంటే నవ్వుతున్నాడు ఏంటి? ఇదేనండి మా యొక్క మా మనవడి యొక్క పుట్టినరోజు చిన్న వేడుక అదండి. అందరు చూడండి మా మనవడిని, మన మీరందరూ కూడా ఆశీర్వదించండి. మా నా వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు అందరూ కూడా నా మనవడిని ఆశీర్వదించండి. ఇదేనండి నా వీడియో. బాయ్ అండి, నమస్తే. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.